ఛానల్లోకి స్వాగతం. జూలై 13వ తేదీ శనివారం Simha rasi వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే ఎగిరి గంతేసే శుభవార్తను మీరు వినబోతున్నారు. అయితే ఈ యొక్క Simha rasi వారికి జూలై 13వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే ఏ శుభవార్తను వినటం వల్ల వీరు ఎగిరి గంతేస్తారు, అలాగే మిగిలిన అంశాలు ఈ Simha rasi వారికి శనివారం దినఫలాల్లో ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మీ పేరు రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number 8897741766. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశివారు ఎక్కువగా పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలాగే వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. అలాగే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఈ Simha rasi వ్యక్తులు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అందరితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉండటం వల్ల 10 మందిలో కలివిడిగా తిరుగుతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే మొదటి నుండి కష్టపడే తత్వం కలవారు కావటంతో సుఖాలు కూడా వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో మాత్రం 1కి 2 సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల ఆర్థికంగా లాభాలు కూడా కురుస్తాయి. ఆత్మవిశ్వాసం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఎంతటి పెద్ద పనైనా సరే సాధించుకోగల విశ్వాసం వీరి సొంతం. అలాగే ఈ Simha rasi వ్యక్తులకి ప్రేమంటే ప్రాణమనే చెప్పుకోవాలి. ప్రేమను ఆస్వాదించడానికి ఏం చేయటానికైనా వెనకంజ వేయరు. విభిన్నతకు, ఆధునికతకు అత్యంత ప్రాధాన్యతను ఇచ్చే వీరు సినిమాలు, టీవీ, నాటక రంగాలంటే అత్యంత ఆసక్తిని కనబరుస్తారు. సదా విద్యార్థిగా ఉండటమే తమ యొక్క హాబీ అని గర్వంగా చెప్పుకుంటారు. ఇక Simha rasi వ్యక్తులకి శనివారం జూలై 13వ తేదీ దినఫలాలు కనుక చూసినట్లయితే ఈ రోజు మీ చిన్ననాటి మిత్రుల నుండి ఆసక్తికరమైన సమాచారం మీకు అందుతుందనే చెప్పుకోవాలి.
అలాగే మీరు ఆ యొక్క సమాచారాన్ని విని ఎగిరి గంతేస్తారు. అంటే ఎన్నో రోజులుగా ఎటువంటి శుభవార్తనైతే మీరు వినాలని ఆశపడుతున్నారో అటువంటి శుభవార్త మీ యొక్క స్నేహితుల నుండి, చిన్ననాటి మిత్రుల నుండి మీరు అందుకునే సూచన అయితే కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా చాలా కాలం నుండి మీరు ఆ యొక్క శుభవార్త కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ యొక్క శుభవార్తనైతే మీరు శనివారం యొక్క దినఫలాల్లో వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఆ యొక్క శుభవార్త అనేది మీకు మీ యొక్క స్నేహితులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. అంటే అది కెరియర్ పరంగా అవకాశం కావచ్చు, లేకపోతే మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులను కలుసుకోవటం కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక శుభవార్త కోసం మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు. ఆ యొక్క శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క స్నేహితులతో కలిసి భాగస్వామ్య వ్యాపారం చేయాలని ప్రయత్నం చేయటం కావచ్చు. ఈ విధంగా మీరు దేనికోసమైతే చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నారో దానికి సంబంధించి శుభవార్త మీరు ఈ యొక్క శనివారం దినఫలాల్లో వినబోతున్నారు. ఖచ్చితంగా ఆ శుభవార్త విని మీరు ఎగిరి గంతేస్తారనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క దినఫలాలు అనేవి మీకు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. అంటే చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి గుడ్ న్యూస్ ని ఈ యొక్క శనివారం రోజు జూలై 13వ తేదీ రోజు మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే అవసరానికి ధనం కూడా మీకు చేతికి అందుతుంది. చాలా కాలంగా మీరు ధనం గురించి ప్రయత్నాలు చేస్తున్నారు. అది వ్యాపార పెట్టుబడుల నిమిత్తం కావచ్చు, ఇతరత్రా ఏ అవసరాల కోసమైనా సరే అప్పుగా తీసుకోవటం కానీ లోన్ కోసం కానీ మీరు ఎదురు చూస్తున్నట్లయితే కనుక అప్పు సమకూరుతుంది, లేకపోతే లోన్ శాంక్షన్ అవ్వటం, ఇటువంటి గుడ్ న్యూస్ అయితే మీరు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార విషయంలో మీ యొక్క సొంత నిర్ణయాలు కలిసి వస్తాయనే చెప్పుకోవాలి. చాలా కాలంగా ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవటానికి ఊగిసలాడుతూ ఈ మధ్య కాలంలోనే దానికి సంబంధించి మీరు ఒక డెసిషన్ అయితే సొంతంగా తీసుకున్నారు. ఫలితం ఏ విధంగా ఉంటుందని నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరుగుతుంది. మీరు తీసుకున్న నిర్ణయం సరైంది అని మీరు ఈ రోజు డిసైడ్ కాబోతున్నారు. ఈ విధంగా మీ నిర్ణయాలు మీకు కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ జీవితంలో కూడా మీరు తీసుకున్న నిర్ణయం మీకు అనుకూల ఫలితాలను ఇస్తుందనే చెప్పుకోవాలి. అలాగే చాలా రోజులుగా నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాలని ఎవరైతే భావిస్తున్నారో అది ఏ విషయమైనా సరే అండి, వ్యాపార పెట్టుబడులు కావచ్చు, నూతన ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, ఇతరత్రా ఏ పనికి సంబంధించైనా సరే ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలని చాలా కాలంగా మీరు ఊగిసలాడుతున్నారు. అలాగే నూతన కార్యక్రమాలు మొదలు పెట్టాలని కూడా మీరు దానికోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే దానికి సంబంధించి ఈ సమయంలో అంటే ఈ రోజు జాతకం ప్రకారం మీరు శ్రీకారం చుట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే జూలై 13వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం నూతన కార్యక్రమాలకు ఈ రోజు శ్రీకారం చుట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే గృహోపకరణాలు కొనుగోలు చేయాలని చాలా కాలం నుండి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, అంటే పరిస్థితులు అనుకూలించడం లేదు, డబ్బు సమకూరటం లేదు, లేకపోతే మీరు బయటికి వెళ్ళటానికి వీలు కావటం లేదు, అటువంటి వ్యక్తులు ఈ రోజున నూతన గృహోపకరణాలను అలాగే విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే బంధువులతో కానీ మిత్రులతో కానీ శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా శుభకార్యానికి మీరు అటెండ్ కావాల్సి ఉంది, కానీ నిన్నటి వరకు కూడా దాని గురించి మీరు ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. అయితే ఈ రోజు దాని గురించి ఒక క్లారిటీకి అయితే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు బంధువులతో కానీ మిత్రులతో కానీ కలిసి శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో, వ్యాపార జీవితంలో అత్యధికమైన లాభాలను మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. వ్యాపార రంగంలో ఒక మైలురాయిని అధిగమించడానికి మీరు ఒక చక్కటి నిర్ణయం అయితే ఈ రోజు తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ వ్యాపార భాగస్వామితో చిన్న మాట తేడా, పట్టింపులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఈ యొక్క Simha rasi వ్యక్తులకి జూలై 13వ తేదీ దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. అలాగే ఈ Simha rasi వ్యక్తులు ఈ రోజు ఆత్మీయుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నూతన వస్తువులు కావచ్చు, అలాగే నూతన వాహనాలు కొనుగోలు చేయటానికి చాలా కాలం నుండి మీరు చేస్తున్న ప్రయత్నాలు కూడా ఫలించబోతున్నాయి. అలాగే ఆర్థికంగా లాభాలు చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా వసూలు కానటువంటి మీ యొక్క డబ్బులు ఈ రోజు వసూలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చేపట్టిన పనుల్లో ఖచ్చితంగా కార్యసిద్ధి అనేది కలుగుతుంది. వృత్తి వ్యాపారంలో శ్రమకు తగిన ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు ఉద్యోగస్తులైతే కనుక ఉద్యోగ జీవితంలో మీరు ఏదైనా ఒక మంచి పని చేస్తారు. మీ పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. మీకు విరోధులుగా ఉన్నటువంటి మీ యొక్క తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీతో మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొద్ది కాలంలో మీరు ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఈ రోజున దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. అంటే ఉద్యోగం వచ్చింది అనే శుభవార్తనైతే మీరు వింటారు. అలాగే అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజ చేయండి, శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే పశు పక్షాదులకు తాగటానికి నీటిని ఏర్పాటు చేయండి, ఇది మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే Simha rasi వ్యక్తులు సూర్యారాధన చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసుకోండి, మీకు మరెన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, జూలై 13 శనివారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా వారు వినబోయేటటువంటి శుభవార్త ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.